హలో అందరికీ, welcome back to one more video. Weekend is here and నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. చాలా రోజులైంది, ఆల్మోస్ట్ 1.5 మంత్స్ తర్వాత అయితేను అమ్మ ఇంటికి వచ్చాను అనమాట. పెళ్ళైన తర్వాత ఎప్పుడు 1.5 మంత్స్ బ్రేక్ అయితే నేను తీసుకోలేదు. ఈసారి ఇంకా ఆఫీసు పని ఇవి అవి ఇంకా వర్షాలు అనమాట, కాబట్టి నేను ప్రాపర్గా అయితే నేను ప్లాన్ చేసుకోలేకపోయాను. బట్ ఈ వీకెండ్ అయితే నేను హ్యాపీగా అమ్మ వాళ్ళ ఇంట్లో గడపబోతున్నాం అనమాట. అండ్ చాలా రోజులు అయ్యింది అమ్మని బయటకు తీసుకెళ్ళి, అంటే తను ఎప్పుడు ఇంకా ఇంట్లోనే ఉంటారు కాబట్టి నేను బయటకు ఎక్కడైనా వెళ్దాము అనేసి ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో ఒక 2-3 ఆప్షన్స్ అయితే ఉన్నాయి ఈరోజు ప్లాన్ లోను. ఫస్ట్ ఏమో గాంధీ బజార్ లో కాస్త పని ఉందన్నమాట. సో ఫస్ట్ అమ్మని తీసుకొని గాంధీ బజార్కి వెళ్ళాలి. ఇంకా మల్లేశ్వరంలో షాపింగ్ వెళ్దాము అని అనుకుంటున్నాము. సో మల్లేశ్వరం వెళ్ళి ఇంకా నెక్స్ట్ టైం ఉంటే నేను ఒక మంచి ప్లేస్ లో లంచ్ కానీ లేకపోతే ఈవినింగ్ డిన్నర్ టైంకి అయితే మోస్ట్లీ ఉందాం అనుకుంటాను. సో ఈవినింగ్ ఏదైనా మంచి ప్లేస్ లో చాట్స్ అయితే ట్రై చేద్దాము అనేసి. సో ఈ రోజు ఐటెనరీ ప్లాన్ <laughs> అయితే డిసైడ్ అయిపోయింది. సో అమ్మని తీసుకొని మెట్రోలో అయితే వెళ్తూ ఉన్నాను. మాతో పాటు మీరు కానీ హ్యాపీగా వచ్చేసేయండి. So let's get this video started. ఇక ఆటోలో అయితే నేను అమ్మ బయలుదేరేసాము. అయినా ఎంత తొందరగా పెద్ద అయిపోతాం కదండి మనము. చిన్నప్పుడు అమ్మ నాన్న మనం షాపింగ్ తీసుకెళ్తారు, పెద్ద అయ్యాక అండ్ పెళ్ళి అయ్యాక మనము <laughs> వాళ్ళని షాపింగ్ తీసుకెళ్తాము. కొన్నిసార్లు చిన్నప్పుడు ఉంటేనే బాగుండేదేమో అని అనిపిస్తుంది, కానీ ఇది కానీ ఒక రకమైన సాటిస్ఫాక్షన్ అండ్ హ్యాపీనెస్ అన్నమాట. వాళ్ళకు ఎక్కడ నచ్చుతుందో అక్కడికి తీసుకెళ్లడము, వాళ్ళకి ఏదో నచ్చింది మన వల్ల ఏదవుతుందో అది కొనియడము, ఇవన్నీ నేను ఎక్స్పీరియన్స్ అయినప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. కానీ ఒక్కటి మిస్సింగ్ థింగ్ ఏంటి అంటే మనము చిన్నప్పుడు మనకు దొరికిన ఆ ప్యాంపరింగ్ పెద్ద అవ్వగా అవ్వగా తగ్గిపోతుంది అనమాట. సో ఇక మా మెట్రో కానీ వచ్చేసింది. మేము నేషనల్ కాలేజ్ దగ్గర అయితే దిగేసి we started walking towards DVG road. పెద్ద ఎండలేం లేదు, క్లైమేట్ అయితే బాగానే అనిపించింది కాబట్టి ఇంకా హార్డ్లీ 1 కిలోమీటర్ అన్నమాట. ఇంకా మళ్ళీ ఆటో ఎందుకు అనేసి అలా నడుచుకుంటూనే వచ్చేసాము. ఇక్కడ ఏమి అంటే మనకు ఏ రోడ్కి వెళ్ళినా అన్ని చోట్ల ఏదో ఒకటి చూడడానికి ఉంటది. మధ్య మధ్యలో మేము ఇంకా స్టాప్స్ చేసుకుంటూ ఆ షాపు ఈ షాపు అని అన్ని తిరుక్కుంటూను ఫైనల్ గా అయితే నేను లేడీస్ వేర్ హౌస్ ఉన్న రోడ్కి అయితే నేను వచ్చేసాము. గాంధీ బజార్ లో లేడీస్ వేర్ హౌస్ కాస్త ఫేమస్ అన్నమాట. అంటే మనకు అన్ని వెరైటీస్ ఆఫ్ సారీస్ అయితే ఉంటాయి. సో ఒకసారి అయితే నేను చూద్దాము అంటే ఎప్పుడు నా పెళ్ళప్పుడు అయితే అమ్మను లేడీస్ వేర్ హౌస్ తీసుకెళ్ళాను కాబట్టి ఒకసారి చూద్దాము. నేను 2-3 టైమ్స్ వెళ్ళినప్పుడు నాకు చాలా బాగా అనిపించాయి కలెక్షన్స్. కానీ ఈసారి అమ్మ ఎందుకో అంతగా ఇష్టపడలేదన్నమాట. సరే అనేసి మేము ఇంకా లేడీస్ వేర్ హౌస్ లోపలికి వెళ్ళి ఒక లుక్ అయితేను ఏం వెరైటీస్ ఉన్నాయి ఏంటి అని అయితేను జస్ట్ చూసామన్నమాట. సో ఇక్కడైతేను ఇంకా మాకు shopping అలాంటివి అయితే ఏం తీసుకోలేదు మేము. నెక్స్ట్ ఇక్కడ ముగించుకునేసి మేము ఫస్ట్ అయితే నేను దీనికి వెళ్తూ ఉన్నాం అనమాట లంచ్ కు. బాగా ఆకలేస్తూ ఉంది, కానీ రోడ్లో ఇంకా ఈ టెంప్టింగ్ బ్యాగ్స్ ఇవన్నీ నేను ఎస్పెషల్లీ చిన్న పిల్లలు యూజ్ చేసే అట్లాంటివి ఇంక ఇవి చూసినప్పుడైతే ఖచ్చితంగా చూడాల్సిందే అన్నమాట. అక్క కూతురికి ఏదైనా నచ్చుతుందా అనేసి. కానీ ఈ మధ్య మేమే చాలా బ్యాగ్స్ కొనిచ్చాం తనకు, కాబట్టి జస్ట్ వెరైటీస్ ఏమున్నాయి అనేసి పైన పైన అలా చూస్తూ ఉన్నాం అనమాట. మీకు కానీ ఒక ఐడియా వస్తుంది కదా గాంధీ బజార్ లో ఏం స్పెషల్ అనేసి. సో ఇక్కడ స్ట్రీట్ shopping లో మనకు మంచి మంచి బ్యాగ్స్ కలెక్షన్స్ ఉంటాయి, రెగ్యులర్ వేర్ కానీ అన్ని వెరైటీస్ ఉంటుందన్నమాట. ఇంకా ఫుడ్ కు బెటర్ ప్లేస్ అనిపిస్తే మేము రోటీ గారికి అయితే వచ్చేసాము. రోటీ గారిలోను లంచ్ చేసుకొని నెక్స్ట్ ఇంకా మేము ఇక్కడికి వచ్చిన మెయిన్ పని ఏంటి అంటే నేను ఒక జ్యువెలరీ షాప్ కి వెళ్ళాలన్నమాట. సో అమ్మని అక్కడ తీసుకెళ్తాను అని చెప్పాను. అమ్మ అయితే నేను అక్కడ చిట్టు వేశారనమాట. సో ఆ చిట్టు కంప్లీట్ అయిన తర్వాత మనము చిట్టుకైతే ఏదైనా జ్యువెలరీ పర్చేస్ చేయాలి కదా, అందుకోసము అనేసి స్పెసిఫిక్ గాంధీ బజార్కి అయితే వచ్చాము. ఆ ఒక్క పని కోసమే వెళ్ళాం కదండి, ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక 4-5 పనులు కంబైన్ చేసుకుంటాం కదా. అండ్ ఇప్పుడు ఇక్కడైతే నేను ఒక సూపర్ గా ఉండే మ్యాచింగ్ స్టోర్ కి అయితే నేను వచ్చేసాము. మ్యాచింగ్ సెంటర్ అన్నమాట. అన్ని మన blouses కలెక్షన్స్ కానీ mix and match and ఏది కావాలన్నాను ఎవ్రీథింగ్ అండర్ వన్ రూఫ్ అనేలాగా చాలా వెరైటీస్ పెట్టుకున్నారు. పెద్ద పరిచయం ఉండే షాప్ అయితే ఏం కాదు. పెళ్ళప్పుడేమో అమ్మ మనం ఒకసారి వచ్చాము అన్నారు, బట్ నాకేమో గుర్తులేదు. blouses కలెక్షన్స్ ఎలా ఉంది అనేసి చూసేద్దాం. mix and match మనం చేసుకోవాలి అంటే మనకు సిల్క్ కన్నా బెటర్ ఆప్షన్స్ ఇంకేది ఉండదు అనమాట. ఎందుకంటే మనం సిల్క్ తీసుకుంటే అందులో మనం కాటన్ శారీస్ అయినా కట్టుకోవచ్చు, సిల్క్ అయినా కట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను చూపిస్తున్న వెరైటీస్ నాకు కాస్త డిఫరెంట్ అండ్ కొత్తగా అనిపించింది. ఆ పైన చెక్స్ లా ఉండే డిజైన్స్. అక్కడ మెయిన్ ఏంటంటే బట్ట మనకు కాటన్ అనమాట. It is not silk or cotton silk. కాబట్టి నాకు కొందామని ఉన్నాను ఒక డౌట్ అనమాట. దీన్ని నేను పట్టు చీరలతో ఇన్ కేస్ ఏదైనా పేరప్ చేసుకోవాలి, అమ్మ వాళ్ళ చీరలు ఏదైనా కట్టుకోవాలి అన్నప్పుడు నాకు మెటీరియల్ కాటన్ అయినప్పుడు అది అంతగా బాగోదేమో అని. కానీ ఇది కాటన్ లో మెటీరియల్ ఫ్యాబ్రిక్ అన్ని చాలా బాగుంది, బట్ నా పర్పస్ కు ఇది అంత యూజ్ అవ్వదేమో అనేసి నేనైతే అనుకున్నాను. ఇందులో అన్ని కలర్స్ ఉన్నాయన్నమాట. ఒకటికి మించి ఒక కలర్ నాకు బాగా అనిపిస్తూ ఉండే. సో ఇన్ కేస్ రెగ్యులర్ గా చీరలు కట్టుకునే వాళ్ళైతేను ఇలా బ్లౌజ్ అయితేను పేరప్ చేసి తీసుకోవచ్చు. ఇదేమో అగైన్ బ్రొకేడ్ బ్లౌజెస్. ఈ ప్రింట్ అయితేను నాకు చాలా బాగా అనిపించింది. కాబట్టి కొన్ని mix and match saris అయితే చాలా బాగుంటాయి, రెగ్యులర్ కాటన్ శారీస్ కానీ ఇలాంటివి. సో దేనికైనాను ఈజీగా పేరప్ చేసి కట్టుకునేయచ్చు అనేసి చూస్తూ ఉన్నాము. ఇక ఈ రెండు గ్రీన్ బ్లౌజెస్ లో ఏది తీసుకోవాలి అని చాలా కన్ఫ్యూజన్ అనమాట నాకు. రెండిట్లో ఫస్ట్ వన్ అయితే నాకు మెటీరియల్ చాలా బాగా నచ్చింది, సెకండ్ వన్ ఏమో ప్రింట్ బాగా నచ్చింది. సో కాబట్టి ఇంకా అవి రెండిట్లో అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడేమో నేను అమ్మ మైసూర్ సిల్క్ చీర, తన దగ్గర ఒక రాణి పింక్ మైసూర్ సిల్క్ చీర ఉందన్నమాట. సో దానికి ఏదైనా నేను ఇలా బ్లౌజ్ ఏదైనా పేరప్ చేసుకోవచ్చా అనేసి అయితే నేను మెటీరియల్స్ అయితే చూస్తూ ఉన్నాను ఏది బాగుంటది అని. పింక్ కు మనకు green is a very good combination and purple కానీ చాలా బాగుంటది. సో ఇవి రెండిట్లో నాకు ఏది సూట్ అవుతుంది అనేసి ఒక చిన్న కన్ఫ్యూజన్. కాబట్టి అక్కడ పింక్ మెటీరియల్ ఆల్రెడీ ఉంది కాబట్టి దాంతో పాటు పెట్టయితేను నేను చూస్తూ ఉన్నాను. అమ్మేమో పర్పులే బాగుంటది అంటున్నారు అండ్ నాకు కానీ అదే నచ్చింది అనమాట. మనకు కాస్త ఈ డిజైనర్ లుక్ రావడానికి అయితేను అలా పేరప్ చేసుకుంటే బాగుంటది. అండ్ నాకు అమ్మకు అవసరమయ్యే బ్లౌజెస్ అన్ని అయితేను కొన్ని తీసుకున్నాము. అమ్మ కానీ చాలా ఇష్టంగా ఇలా mix and match చేసి చీరలు కట్టుకుంటారు. ఇక్కడ ఒక బ్యూటిఫుల్ షాప్కి అయితే వచ్చాము. అగైన్ బ్లౌజ్ కలెక్షన్స్ చూసి నిన్నే చాలా బాగా అనిపించాయి. ajrak print and ఇంకా సిల్క్ మెటీరియల్ కానీ కాటన్ ఇవన్నీ చాలా బాగుంది. లినెన్ బ్లౌజ్ పీసెస్ చాలా ఉన్నాయన్నమాట. ajrak saris అయితే బాగా అనిపించింది నాకు. 5000 చెప్పారు, కానీ ప్రింట్స్ కాస్త లిమిటెడ్ వెరైటీస్ ఉన్నాయి. కానీ మనకు ఈ తాన్లో అయితేను మంచి వెరైటీస్ అండ్ మంచి డిజైన్స్, ప్రింట్స్, కలర్స్ అని చాలా చాలా బాగున్నాయి. ఇది ఒక మీటర్కేమో 350 రూపీస్ చెప్తున్నారు. కాస్త ఎక్స్పెన్సివ్, కానీ వేసుకుంటే దీని ఎలిగెన్స్ వేరన్నమాట. చాలా బాగుంది. అమ్మ అయితే కొన్ని కొనుక్కున్నారు. తనకు బ్లౌజులు చాలా బాగా నచ్చుతాయి. mix and match ఇవి చేస్తూ అమ్మ వేసుకుంటూ ఉంటారు కాబట్టి అమ్మ అయితే కొన్ని అయితే తీసుకున్నారు. So this is a new shop we found in Gandhi Bazaar అనమాట. షాప్ పేరు డీటెయిల్స్ అయితే ఒక్క సెకండ్ బయటకు వెళ్ళి నేను చూపించేస్తాను. సో ప్రియా కలెక్షన్స్ డివిజీ రోడ్ లోనే వస్తుంది. సో మ్యాచింగ్ సెంటర్ అన్నమాట. చాలా బాగుంది. క్లోజ్ బై ఎవరైనా ఉండే వాళ్ళు అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. You will really love their collection.
కట్ చేస్తే ఇక మా జ్యువెలరీ షాప్ పని అయితే అవ్వలేదండి. ఓనర్ లేరు కాబట్టి నేను ఇంకా మాకు కలెక్షన్స్ చూపించే వాళ్ళు లేక మేము అక్కడేం కొనలేకపోయాము. పక్కనే భవానీ ఉందన్నమాట. సో ఇదేమో మనకు one of the biggest stores. So Gandhi బజార్లో ఒక బ్రాంచ్ ఉంది వీళ్ళది, జయనగర్లో కానీ ఉంది. సో నా వీడియోస్లో నేను చాలాసార్లు మీకు జయనగర్ బ్రాంచ్ అయితే చూపించాను. ఇక్కడ హెయిర్ క్లిప్స్ అయితే కొన్ని చూస్తూ ఉన్నాం అనమాట. అమ్మకు క్లిప్స్ బాగా అనిపించాయి. సో తను చాలా డిజైన్ ఇలాంటివి ఏం వేసుకోరనమాట. She prefers very simple ones. కాబట్టి ప్లెయిన్ రెగ్యులర్ వేర్కి ఏదైనా కొందాము అనేసి అయితే నేను కొన్ని తీసుకున్నాను. ఇంట్లో మేమందరూ ఉండేటప్పుడు తనకు చాలా వెరైటీస్ ఉండేవన్నమాట. ఇంట్లో అందరివి పెట్టేవాళ్ళం కాబట్టి. ఇంకా మేమందరూ వెళ్ళిపోయాక ఆ స్టాక్ అలానే తగ్గుతూ ఉందన్నమాట. కాబట్టి ఇప్పుడు తనకు అంటూ మేము స్పెసిఫిక్గా కొనుక్కొని ఇంట్లో పెడితే గానీ అవి ఉంటాయి. కాబట్టి అమ్మది షార్ట్ హెయిర్ కాబట్టి తనకి ఇలా క్లిప్స్ అయితే బాగా అనిపిస్తాయి అని చూస్తూ ఉన్నాము. ఇవేమో నాకు కొత్త కలెక్షన్స్ అని అనిపించింది. ఈ గోల్డ్ అండ్ సిల్వర్లో ఏదైనా మనకు సిల్క్ శారీస్ అండ్ ఫంక్షన్స్కి అయితేను బాగా సూట్ అవుతుంది హెయిర్ స్టైల్కి అయితే simple gold. And next overall store కానీ చాలా పెద్దగా ఉంది కాబట్టి న్యూ కలెక్షన్స్ ఏం వచ్చాయి అనేసి నేనైతే చూస్తూ ఉన్నాను. వీళ్ళ నెక్ పీసెస్ అయితే చాలా బాగుంటాయండి. ఇదేమో ఈ హారము ఒకప్పుడు చాలా ట్రెండింగ్లో ఉండిందనమాట. నేను చూసిన వెంటనే 450 రూపీసా కొనేద్దాము అని అనుకున్నా, కానీ పక్కన వన్ నేను చూడలేదన్నమాట. దాని తర్వాత 1450 అని కనిపించింది. ఇప్పటికైతే నేను అది పక్కకు పెట్టాను. అండ్ ఇయర్ రింగ్స్ అయితే నేను మంచి మంచి బుట్టాస్ కలెక్షన్స్ అయితే వచ్చాయి, కొత్త కొత్త varieties and designs. So interest ఉండేవాళ్ళు వెళ్ళి చెక్అవుట్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో అయితే నేను కొన్ని పీసెస్ క్లోజప్ షాట్లో అయితే చూపిస్తున్నాను. బెంగళూరులో ఉండే వాళ్ళైతే నేను దగ్గర గాంధీ బజార్ దగ్గరలో ఉంటే నేను చెక్అవుట్ చేయండి, చాలా బాగున్నాయి కలెక్షన్స్. నా పెళ్లి సెట్ మొత్తమును నేను గాంధీ బజార్ బ్రాంచ్లో అయితే నేను కొన్నాను అనమాట. So entire full fledged family వచ్చేసాము ఇంకా నేను, అమ్మ, అక్క వాళ్ళందరూను. ఈ బుజ్జి బుజ్జి బుట్టలు అయితే నేను చాలా బాగా అనిపించింది. ఇంకా నాకు హాఫ్ హెయిర్ పెట్టుకోవడానికి ఏదైనా చిన్నగా క్లిప్స్ చూద్దాము అనేసి చూస్తున్నా. రెగ్యులర్ ప్లెయిన్ క్లిప్స్ అయితే ఉన్నాయి. ఏదైనా చిన్న ఫంక్షన్స్ కానీ పార్టీకి కానీ వెళ్ళాలి అన్నప్పుడు ఇలా బుజ్జి బుజ్జిగా పెట్టుకుంటే హెయిర్ బాగా అనిపిస్తాయి అనేసి అయితే నేను ఈ క్లిప్స్ అయితేనే చూస్తున్నాను. ఎవ్రీ టైం వెళ్ళినప్పుడు కొత్త కలెక్షన్స్ ఉంటాయి, ఏదో ఒకటి కంటికు అట్రాక్టివ్గా అనిపిస్తుందండి. ఎంత కంట్రోల్ చేసుకున్న <laughs> టెంప్టేషన్ ఆపుకోలేం కదా.
ఇక ఈ చోకర్ సెట్ అయితే నేను చూస్తున్నాను. ఇప్పుడు దీన్ని చోకర్ అంటారు, పాతకాలంలో దీన్ని ఏమనేవాళ్ళు అయితే నాకు ఖచ్చితంగా తెలీదు. ఎప్పటి నుంచో నాకు ఇలాంటి ఒక సెట్ తీసుకొని స్టైల్ చేయాలి అని ఇష్టం అన్నమాట. ఒకసారేమో నేను మా అమ్మ గోల్డ్లోనే కొనుక్కుందాము అని డిసైడ్ అయిపోయి లాస్ట్ బిల్లింగ్ అప్పుడైతే ఇంకా మైండ్ చేంజ్ చేసుకున్నాము. ఇది ఎప్పుడు చూసినప్పుడు నేను ఇష్టపడతాను, కానీ కొనలేదన్నమాట ఇప్పటిదాకా. అమ్మతో వెళ్ళినప్పుడు అట్లీస్ట్ తన ఒపీనియన్ ఉంటది కదా అనేసి, సో అమ్మేమో బాగుంది అని చెప్పారనమాట. సరే తీసుకో అని. చాలా మోడల్స్ అయితేను ట్రై చేశాను నేను. ఆ పెండెంట్ డిఫరెంట్గా తీసుకొని ఇంకా దానికి చైన్ వేరేగా మ్యాచ్ చేసుకొని ఇలా. సో చాలా చూసిన తర్వాత అయితే నేను ఫైనల్గా సెలెక్ట్ చేసి నేను రెండు అయితే పెట్టాను. దాని తర్వాత ఎందుకో తెలీదు మళ్ళీ ఇంకా 2,000-2,500 ఇన్వెస్ట్మెంట్ వర్తా ఇది అనేసి నేను అనుకుని అయితే నేను పక్కకు పెట్టేశాను. దేన్నైనా నేను మనము చాలా ఆలోచించే కొనాలండి. డబ్బులు అయితే నేను ఇంత బయటకు వెళ్ళినా ఇన్ని తీసుకున్నాను, అది నెసెసిటీ అండ్ రిక్వైర్మెంట్ ఉంటే మాత్రమే కొంటాను అనమాట. ఇంకా ఉంది కదా అనేసి ఖచ్చితంగా ఆర్టిఫిషియల్ జ్యువెలరీలో అయితే ఇన్వెస్ట్ చేయను. చూసారు కదండి, ఇవాళకైతే ఇదే వీడియో మరి. సో ఎంటైర్ డే అమ్మతో గాంధీ బజార్లో shopping అయితే నేను ఇలా గడిపాను. అండ్ ఇంకా మేము మెట్రోలో అయితేను ఇంటికి రిటర్న్ అయిపోయాము. So that's all for today guys. I hope you all have enjoyed this video. And నన్ను ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నేను మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. See you all in another video.